ఈరోజు సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో, మహిళా సంఘం ఆధ్వర్యంలో మరియు ఏఐసిసిటి ఆధ్వర్యంలో పట్టణంలోని దాదాపు ఒక పది వార్డుల్లో కూడా గత వారం రోజుల నుంచి ఇంటిళ్ళు తిరిగి సర్వే చేసి ఇంటి స్థలాలపైన కానీ రేషన్ కార్డులు, పింఛన్లు ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి ఎన్నికల ముందు ప్రజలకు హామీ ఇచ్చాడు, సూపర్ సిక్స్ ను అమలు చేస్తామని చెప్పాడు. ఆ సూపర్ సిక్స్ లో భాగంగా వీటిని అమలు చేయాలని చెప్పేసి మనమంతా కూడా సర్వే నిర్వహించాం. ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజు నందికొట్కూరు మున్సిపాలిటీ పట్టణంలో నందికొట్కూరు తహసీల్దార్ కార్యాలయం దగ్గర ఈ ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. ముఖ్యంగా ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని ఒకటే మేము అడుగుతున్నాం, ఎన్నికల కంటే ముందర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, ఎవరైతే రేషన్ కార్డు లేదో వాళ్ళందరికీ కూడా నేను రేషన్ కార్డు ఇస్తానని చెప్పి చెప్పాడు. గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరి ఏదైతే ఉన్నటువంటి దాన్ని నేను అప్పుడు ఎట్లా పరిపాలించానో, ఉమ్మడి రాష్ట్రంలో నేను ముఖ్యమంత్రిగా ఉన్నా, నాకు అనుభవం ఉంది. జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని నాశనం చేశాడు, నేను అభివృద్ధి చేస్తాను, నాకు ఓటేయండి అని చెప్పేసి ప్రజల్లోకి వచ్చాడు. అందులో నందికొట్కూరులో కూడా ఇక్కడ పటేల్ సెంటర్ లో మీటింగ్ పెట్టాడు. ఆ సందర్భంగా చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, నేను ప్రతి ఒక్కరికి ఎన్నికల్లో గెలిచిన తర్వాత రేషన్ కార్డు ఇస్తానని చెప్పాడు. సిగ్గుందా చంద్రబాబు గారికి? ఈ రోజు సంవత్సరం కావస్తా ఉంది. ఇక్కడ అనేక మంది ఎంఆర్ఓ గారి కోసం, తహసీల్దార్ గారి కోసం ఎదురు చూస్తా ఉన్నారు. ఒక్క రేషన్ కార్డు కూడా ఆన్లైన్ లో చేశారు తప్ప ఒక్క రేషన్ కార్డు కూడా ఈ రోజు మంజూరు కాని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు చూడండి, ఒకే కార్డులోనే కొడుకు చనిపోతే, భర్త చనిపోతే ఆ రేషన్ కార్డులో ఉండేటువంటి వాళ్లకు ఈ రోజు రేషన్ కార్డు లేని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అదే కాకుండా ఈ రోజు మనం చూస్తే, ఈ రోజు పెన్షన్ రావాలంటే అక్కడ భర్త చనిపోయి ఉంటాడు, మరి కొడుకు చనిపోయినాడు, ఒకే రేషన్ కార్డులోనే ఇద్దరు వితంతువులు ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి అర్థం కాకుంది. జగన్మోహన్ రెడ్డికి పరిపాలన అర్థం కాలేదు, చంద్రబాబుకు అర్థం కాలేదు. మరి దీనికి కారణం ఏంటని చెప్పేసి ఈ రోజు మనం ఒక్కటే ఈ రోజు అడగడానికి వచ్చాం. ఏదైతే ఈ రోజు మీరు ఎన్నికల్లో ఇవ్వడమే కాదు, ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇస్తామని చెప్పారు. ఈ రోజు రేషన్ కార్డు దిక్కులేని పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఆన్లైన్ చేశారు, షరతులు పెడతా ఉన్నారు. ఈ రోజు భర్త చనిపోయిన వాళ్లకు ఇక్కడే వచ్చింది కాజాబీ అని. ఆమెకు భర్త చనిపోయి ఐదు సంవత్సరాలుగా వస్తా ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆయన భర్తకు పింఛన్ వచ్చేది, ఇప్పుడు ఆమెకు ఐదు సంవత్సరాలైనా పింఛన్ లేదు. మీ గవర్నమెంట్ వచ్చింది, మీ గవర్నమెంట్ కూడా పింఛన్ లేని పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఇక్కడ పద్మావతి అని ఉంది, ఆమె భర్త చనిపోయినాడు, మూడేళ్ళు అయితా ఉంది, వాళ్ళ మామ చనిపోయినాడు, ఇద్దరికి అత్తకు పింఛన్ వస్తుంది, కోడలు పింఛన్ లేని పరిస్థితి కనపడతా ఉంది. అందుకొరకే ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, తక్షణమే ఏదైతే ఈ సమస్యలు ఉన్నాయో వ్యక్తిగతంగా కూడా వితంతువులకు కానీ, ఒంటరిగా ఉన్న మహిళలకు కానీ, హిజ్రాలకు కానీ వాళ్ళకు అందరు కూడా కొత్త రేషన్ కార్డు ఇవ్వాలి, ఆ రకంగా కొత్త పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. పోతే ఈ రోజు మనం చూస్తే ఇండ్ల స్థలాలకు సంబంధించి గత సంవత్సరంలో కనుక మనం చూస్తే గతంలో గత ప్రభుత్వంలో ఒక సెంట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము మేము అట్లా కాకుండా గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తామన్నారు. సంతోషమే. ఈ రోజు చంద్రబాబు గారిని మేము సంతోషపడుతున్నాం, మీరు హామీ ఇచ్చారు. ఈ రోజు పట్టణాల్లో చాలా మంది గత గవర్నమెంట్ లో రెండో విడత మూడో విడత అన్నారు. ఆ గవర్నమెంట్ లో మూడేళ్లుగా రాని వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అనేక మంది పేదలు ఉన్నారు. నందికొట్కూరు పట్టణంలో ఇరవై తొమ్మిది వార్డులు ఉన్నాయి, అరవై వేల జనాభా ఉంది. మరి ఎక్కడ కూడా పేదవాళ్లకు ఇంటి స్థలాలు లేక, అడగలేక ఆ రకంగా కుటుంబాలు ఒకే కుటుంబంలో ముగ్గురు నలుగురు ఉండి అనేక రకాలుగా ఇబ్బంది పడతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఈ మధ్య కాలంలో ఒక ప్రకటన చేశారు. ఆయన చెప్తున్నాడు, మీకు ఎవరికి కూడా మీ తండ్రికి కానీ మీకు ఎవరికి కానీ ఆస్తులు ఉండకూడదు, స్థలాలు ఉండకూడదు అని చెప్తా ఉన్నాడు. సిగ్గుందా చంద్రబాబు గారికి? ఈ రోజు నీ కొడుకు నారా లోకేష్ పేరు మీద, నీ భార్య పేరు మీద, నీ పేరు మీద వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. మరి ఎందుకు మీరు ఈ రోజు అమలు చేస్తా ఉన్నారు అనేటువంటిది మేము కోరుతా ఉన్నాం. అందుకనే ఈ రోజు మరి మేము ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే ఈ రోజు ప్రభుత్వము ఇచ్చేటువంటి ఇంటి స్థలాలకు ఇంటి స్థలాలకు సంబంధించి నిబంధన లేకుండా పేదవాళ్ళందరికీ కూడా ఇంటి స్థలాలు ఇవ్వాలి. నిజంగా గత గవర్నమెంట్ లో కానీ ఇరవై సంవత్సరాలుగా ఒక్క సెంటు కూడా ఇంటి స్థలం లేక ఈ రోజు అర్జీలు పెట్టిన పరిస్థితి కనపడతా ఉంది. అందుకొరకే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే ఇంటి స్థలాలు లేని పేదవాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇంటి స్థలాలు ఇవ్వాలి. ఇదే కాదు, ఒంటరి మహిళలు ఈ రోజు దిక్కులేక భర్తలు వదిలిపెట్టిపోయి పిల్లలను సాకోలేక చిన్న వయసులో వయసును కోల్పోయి ఈ రోజు దిక్కులేని పరిస్థితి కనపడతా ఉంది. అలాంటి వాళ్ళందరికీ కూడా ముప్పై ఐదు సంవత్సరాలకే ఒంటరి మహిళలకు పెన్షన్ ఇవ్వాలని, భర్త చనిపోయిన వారందరికీ రేషన్ కార్డు ఇవ్వాలని, ఒంటరి మహిళలు రేషన్ కార్డు ఇవ్వాలని, ప్రతి ఒక్కరు కూడా పట్టణంలో ఉన్నటువంటి అందరు కూడా రేషన్ కార్డుతో పాటు ఇల్లు స్థలాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రాబోయే కాలంలో ప్రభుత్వం కనుక స్పందించకపోతే పెద్ద ఎత్తున ఈ ఉద్యమాలు నిర్వహిస్తాం. ప్రభుత్వాన్ని కూడా అవసరమైతే గద్దె దించడానికి కూడా ఎన్నుకోవడం చెప్పేసి హెచ్చరిస్తాం. ఈ అర్జీలన్నీ కూడా మేము మొత్తం సర్వే చేసేటువంటి అర్జీలు తహసీల్దార్ గారికి ఇస్తున్నాం. దయచేసి తహసీల్దార్ గారిని కోరుతా ఉన్నాం, ఈ అర్జీలన్నీ కూడా తహసీల్దార్ గారు విఆర్ఓల ద్వారా ఆయా వార్డులో ఎంక్వైరీ చేసి నిజమైన లబ్ధిదారులందరూ కూడా ఇంటి పట్టాలు కానీ, రేషన్ కార్డులు కానీ, పెన్షన్లు కానీ, ఒంటరి మహిళలకు సర్టిఫికెట్లు కానీ ఆ రకంగా మంజూరు చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, పాల్గొన్న మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. సెలవు.